హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర చేయూత పెన్షన్ డబ్బులు ఏ జిల్లాల వారీగా పంపిణీ అనేది ఉంటుంది, అలాగే గత నెల యొక్క పెన్షన్ డబ్బులు ఏ కేటగిరీ వారికి ఎంతెంత అమౌంట్ అయితే వారి ఖాతాలో జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు పెంచి ఇవ్వాలని కోరుతూ ఎల్లారెడ్డి మండలంలోని బిక్నూర్, మోస్రో మండలంలోని చింతకుంట గ్రామ పంచాయతీకి పెన్షన్ లబ్ధిదారులు శనివారం ముట్టడించారు. మాచారెడ్డి మండలం అక్కాపూర్ గ్రామ పంచాయతీ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచుతామని ప్రకటించిన కాంగ్రెస్ నాయకులు అధికారం చేపట్టి 20 నెలలు గడుస్తున్నా ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్లు పెంచి పంపిణీ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. అనంతరం బిక్కనూరు పంచాయతీ కార్యదర్శికి వినతి పత్రం అందజేశారు. బిక్కనూరు ఎంఆర్పిఎస్ నాయకులు కంతి పద్మారావు, శివానంద, సౌందర్య, అక్కాపూర్ ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షుడు బట్ట రమేష్, చింతకుంటలో ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి చందన, పింఛన్ లబ్ధిదారులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. 2023 ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వారి పార్టీ తరపున చేసిన మేనిఫెస్టోలో ఒకటి చేయూత పెన్షన్ పంపిణీ. అంటే ఆసరా పెన్షన్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ ద్వారా 2016 అలాగే 4016 రూపాయలు పెన్షన్ లబ్ధిదారులకు ఇచ్చారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2016 వచ్చేవారికి 4016, అలాగే 4016 వచ్చేవారికి 6016 రూపాయల చొప్పున ప్రతి అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చిన 3 నెలల తర్వాతనే ఈ యొక్క చేయూత పెన్షన్ పంపిణీ పథకానికి పంపిణీ మొదలవుతుంది అని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ 2 సంవత్సరాలు దగ్గర అవుతున్నా కూడా చేయూత పెన్షన్ గురించి మాటనే ఎత్తడం లేదు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ఈ యొక్క చేయూత పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది అని సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అయితే ఈ యొక్క చేయూత పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. 2016 వచ్చేవారికి 4000, అలాగే 4016 వచ్చేవారికి 6016 రూపాయలు ప్రతి నెల వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతున్నట్టు సమాచారం అయితే వచ్చింది.
ఈ చేయూత పెన్షన్ పంపిణీ కొత్త విధానంతో వస్తుంది. అంటే ఫేషియల్ టెక్నాలజీని యూజ్ చేసుకొని ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడికి ఈ చేయూత పెన్షన్ అనేది పంపిణీ జరుగుతుంది. అంటే లబ్ధిదారుడి ముఖాన్ని గుర్తించి వాళ్ళు వాళ్ళేనా కాదా అని స్కాన్ చేసుకొని వారి ఖాతాల్లో అయితే ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడు ఖాతాలో అయితే ఈ చేయూత పెన్షన్ డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఫేషియల్ టెక్నాలజీ అనేది ఇబ్బందికరంగా మారితే ఆ పరిస్థితుల్లో మాత్రమే ఈ వేలి ముద్రలతో ఈ చేయూత పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. చేయూత పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.